నమస్కారం, raitu ranjani ఛానల్ కి స్వాగతం. మీ ఇంటికి అందాన్ని, ప్రశాంతతను అందించే aquarium ఏర్పాటు చేసుకునే ఆలోచనలో ఉన్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. అయితే ఆ అందమైన చేపలను ఆరోగ్యంగా, సంతోషంగా ఉంచడానికి కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే వాటిని క్రమం తప్పకుండా నిర్వహించాలి. అయితే ఇప్పుడు నేను చెప్పబోయేదైతే జాగ్రత్తగా వినండి. ఈ వీడియోలో ఇంటి aquarium ఎలా ఏర్పాటు చేయాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, దానిని ఎలా నిర్వహించాలి అనే విషయాల గురించి వివరంగా చెప్తాను. ముందుగా మీ అవసరాలకు తగ్గ aquarium ఎంపిక చేసుకోవడం చాలా ముఖ్యం. అంటే పరిమాణం గురించి చెబుతున్నాను. మీరు పెంచాలనుకుంటున్న చేపల జాతులు వాటి సంఖ్యను బట్టి aquarium పరిమాణం ఉండాలి. చిన్న aquariumలో ఎక్కువ చేపలను ఉంచితే అవి ఒత్తిడికి గురవుతాయి. ఇక aquariumను ప్రత్యక్ష సూర్యరశ్మి పడని స్థిరమైన ప్రదేశంలో ఉంచాలి. సూర్యరశ్మి ఆల్గే పెరగడానికి కారణమవుతుంది. ఇక పరికరాల గురించి తెలుసుకుందాం. అదే ఫిల్టర్ మొదటిది. ఇక నీటిని శుభ్రంగా ఉంచడానికి మంచి నాణ్యత గల ఫిల్టర్ తప్పనిసరిగా తీసుకోవాలి. బయట నుంచి కనిపించే బాహ్య ఫిల్టర్లు చాలా మంచివి. ఇక ఉష్ణోగ్రత స్థిరంగా ఉండటానికి హీటర్ కూడా చాలా అవసరం. చేపల రకాన్ని బట్టి ఉష్ణోగ్రతను సెట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక చేపల ఆరోగ్యానికి, మొక్కల పెరుగుదలకు తగిన లైటింగ్ చాలా ముఖ్యం. ఇది రోజుకు ఎనిమిది నుంచి పది గంటలు ఉండేలా చూసుకోవాలి. ఇక చేపలు దాక్కోవడానికి రాళ్ళు, చెక్క ముక్కలు లేదా మొక్కలు ఏర్పాటు చేసుకోవచ్చు. సహజమైన మొక్కలు నీటి నాణ్యతను మెరుగుపరుస్తాయి. ఇక తర్వాత చూసుకుంటే aquarium ఏర్పాటు చేసిన తర్వాత వెంటనే చేపలను వదలకూడదు. aquariumను cycling చేయాలి. అంటే నీటిలో చేపలకు హానికరమైన అమ్మోనియా, నైట్రేట్లను హాని చేయని నైట్రేట్లుగా మార్చే బ్యాక్టీరియా వృద్ధి చెందేలా చేసుకోవాలి. దీనికి కొన్ని వారాలు కూడా పట్టవచ్చు. ఇక తర్వాత నీటి పరీక్ష. చేపలను వదిలే ముందు నీటి నాణ్యతను అమ్మోనియా, నైట్రేట్, నైట్రేట్ స్థానాలను పర్యవేక్షిస్తూ ఉండాలి. ఇవి సరైన స్థానాల్లో ఉన్నాయా లేదా అని నిర్ధారించుకుంటూ ఉండాలి. ఇక కొత్త చేపలను aquariumలోకి వదిలే ముందు వాటిని తీసుకొచ్చిన ప్యాకెట్ ను పదిహేను నుంచి ఇరవై నిమిషాలు aquarium నీటిలో తేలనివ్వాలి. అప్పుడు aquarium నీరు ప్యాకెట్ లోకి కొద్ది కొద్దిగా చేరేలా చూసి నెమ్మదిగా చేపలను బయటకు వదలాలి. ఇక మీ చేపల ఆరోగ్యం కోసం రోజువారీ కొన్ని పనులు కూడా చేయాల్సి ఉంటుంది. దాంట్లో ముఖ్యమైనది ఆహారం. చేపలకు రోజుకు ఒకటి లేదా రెండు సార్లు అవి ఐదు నిమిషాలు తినగలిగినంత మాత్రమే ఆహారం వేయాలి. ఎక్కువ వేస్తే నీరు కలుషితమవుతుంది. ఇక చేపలను గమనిస్తూ ఉండాలి. చేపల ప్రవర్తనను, వాటి శరీరంపై ఏమైనా మార్పులు ఉన్నాయో లేదో, అంటే రాయళ్ళు, మచ్చలు ఉన్నాయో లేదో గమనిస్తూ ఉండాలి. ఏదైనా అసాధారణంగా కనిపిస్తే వెంటనే చర్యలు తీసుకోవాలి. ఇక హీటర్ సరిగ్గా పనిచేస్తుందో లేదో, ఉష్ణోగ్రత సరైన స్థాయిలో ఉందో లేదో తనిఖీ చేస్తూ ఉండాలి. ఇక తర్వాత చూసుకుంటే కొన్ని పనులు వారానికి ఒకసారి లేకపోతే పక్షానికి ఒకసారి చేస్తూ ఉండాలి. దాంట్లో ఒకటి నీటి మార్పిడి. aquarium నీటిలో ఇరవై ఐదు నుంచి ముప్పై శాతం భాగాన్ని వారానికి ఒకసారి మార్చాల్సి ఉంటుంది. పాత నీటిని తీసివేసి క్లోరిన్ లేని సరైన ఉష్ణోగ్రత గల కొత్త నీటిని వేయాలి. ఇక ఫిల్టర్ శుభ్రపరచడం. ఫిల్టర్ లోని స్పాంజ్లను, ఇతర భాగాలను aquarium నుంచి తీసిన పాత నీటితో శుభ్రం చేయాలి. కుళాయి నీటితో శుభ్రం చేస్తే ఉపయోగకరమైన బ్యాక్టీరియా చనిపోవచ్చు కూడా. ఇక అల్గే శుభ్రం.
ఇక aquarium గోడలపై ఏర్పడిన అల్గేను స్క్రబ్బర్ లేదా అల్గే మ్యాగ్నెట్ తో శుభ్రం చేయాలి. ఇక చూసుకుంటే ఈ పనులు నెలకు ఒకసారి లేకపోతే రెండు నెలలకు ఒకసారి కూడా చేసుకోవచ్చు. అదే ఒకటి గ్రావెల్ శుభ్రపరచడం. గ్రావెల్ క్లీనర్ ఉపయోగించి అడుగున పేరుకుపోయిన వ్యర్థాలను శుభ్రం చేయాలి. ఇది నీటి నాణ్యతను మెరుగుపరుస్తుంది. ఇక అలంకరణలు శుభ్రం చేయడం. రాళ్ళు, చెక్కలు వంటి అలంకరణలు ఉంటాయి కదా, వాటిని బయటికి తీసి శుభ్రం చేయాలి. నీటి పరీక్ష. నెలకోసారి లేదా అవసరాన్ని బట్టి నీటిని మరింత లోతుగా పరీక్షించి ఏవైనా సమస్యలు ఉంటే సరిదిద్దుకోవాల్సి ఉంటుంది. ఇక తర్వాత aquarium నిర్వహణలో కొన్ని సాధారణ సమస్యలు ఎదురవ్వచ్చు అన్నమాట. అల్గే పెరుగుదల. ఎక్కువ కాంతి లేదా ఎక్కువ ఆహారం వేయడం వల్ల అల్గే పెరుగుతుంది. కాంతి సమయాన్ని తగ్గించి ఆహారం తగ్గించడం లేదా అల్గే తినే చేపలను పెంచడం ద్వారా దీన్ని నియంత్రించుకోవచ్చు. అల్గే తినే చేపల్లో ఒకటి ఎగ్జాంపుల్ కి పేకో అన్నమాట. ఇక మేఘావృతమైన నీరు. ఇది ఎక్కువగా అదనపు ఆహారం, తక్కువ ఫిల్టరేషన్ లేదా aquarium సరిగా cycling అవ్వకపోవడం వల్ల జరుగుతుంది. నీటి మార్పిడి, ఫిల్టర్ శుభ్రంగా చేయడం వంటి వాటికి సహాయపడతాయి. ఇక చేపల వ్యాధులు. తెల్ల మచ్చలు, ఫిన్రాట్ వంటివి సాధారణ వ్యాధులు. వెంటనే గుర్తించి తగిన మందులను వాడాలి. aquariumలోకి కొత్త చేపలను వదిలే ముందు వాటిని వేరే ట్యాంకులోకి కొన్ని రోజులు ఉంచి గమనించడం చాలా మంచిది. ఇక aquarium నిర్వహణ అనేది ఒక నిరంతర ప్రక్రియ. కొద్దిగా శ్రద్ధ, క్రమశిక్షణతో మీరు మీ ఇంట్లో ఒక అందమైన, ప్రశాంతమైన జల ప్రపంచాన్ని సృష్టించవచ్చు. మీ చేపలను ఆరోగ్యంగా ఉంచుకోవడానికి ఈ చిట్కాలు మీకు ఎంతగానో ఉపయోగపడుతున్నాయని నేను కూడా ఆశిస్తున్నాను. మరి ఈ వీడియో మీకు నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.